ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందియే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుండిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, మాయాపురం అని పిలువబడేటటువంటి హరిద్వారం, ఇప్పుడు మనం హరిద్వారం అని పిలుచుకుంటున్నాం. సప్త మోక్షపురములలో ఒక మోక్షపురమైనటువంటి అక్కడ మరణించినటువంటి కారణంగా శివశర్మను విష్ణుదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకెళుతూ ఆయన చేసుకున్నటువంటి కొన్ని కృత్యముల వల్ల దారిలో అనేక లోకములను చూపిస్తున్నారు. అందులో నవగ్రహాలలోనూ సూర్యలోకం చూపించారు, చంద్రలోకం చూపించారు, అలాగే మధ్యలో నక్షత్రలోకాన్ని కూడా చూపించారు. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి ఆ విమానం నక్షత్రలోకాన్ని దాటి ఇంకో లోకానికి చేరుకుంది. ఇదేం లోకమండి, ఇక్కడ ఎవరుంటారు అని అడిగాడు శివశర్మ. అడిగితే వాళ్ళన్నారు, ఇక్కడ కుజుడు అని ఒక ఆయన ఉంటాడయ్యా, ఆయనని మంగళుడు అని అంటారు, అంగారకుడు అని కూడా అంటారు, ఆయనని అంగారకుడు అని కూడా అంటారు కదా, అందువల్ల దీన్ని అంగారక లోకం అని అంటారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ లోకం వారి జన్మక్రమంలో కాకుండా వాడుక క్రమంలో చూసుకుంటే మూడవ గ్రహమైనటువంటి కుజుడికి సంబంధించింది. ఎందుకంటే చంద్రుడు బృహస్పతి, శుక్రుడు వీటి కంటే కూడా వయస్సులో చిన్నవాడు. బృహస్పతి చంద్రుడికి గురువు గారు. బృహస్పతి శుక్రుడు దాదాపుగా సమకాలికులు, ఒకరు దేవగురువు అయితే ఒకరు రాక్షస గురువు. వాళ్ళిద్దరికంటే చంద్రుడు చిన్నవాడు. కానీ మనం వాడుక క్రమంలో సూర్యుడి తర్వాత చంద్రుడిని చెప్పుకుంటాం. కానీ చంద్రుడు మాత్రం వీళ్ళందరికంటే చిన్నవాడే. సూర్యుడి పేరు మీద ఆదివారం, చంద్రుడి పేరు మీద సోమవారం, కుజుడి పేరు మీద మంగళవారం వచ్చాయి. ఇక్కడ అది ఒక పక్కన పెట్టుకుంటే మనం ఇంకో విషయం కూడా మనం ప్రస్తావించుకోవాలి. విష్ణుమూర్తి యొక్క అంశతో అదితి కశ్యపులకు సూర్యుడు, అనసూయ అత్రిలకు బ్రహ్మగారి అంశతో చంద్రుడు జన్మిస్తే, మరి శివుడి అంశతో కుజుడు జన్మించాడు ఆ త్రిమూర్తులలో. ఆ విధంగా త్రిమూర్తుల అంశాలతో సూర్యుడు, చంద్రుడు, కుజుడు జన్మించారనమాట. కుజుడు ఎర్రగా ఉంటాడు, అంగారకం అంటేనే దాని అర్థం అదే. పగడంలా ఉంటాడు. పద్మరాగములు అని మీరు వినే ఉంటారు. రాళ్లల్లో కెంపులని ఉంటాయి. ఆ కెంపులు ఎలా ఉంటాయో అలా ఎర్రగా ఉంటాడు ఈయన. శివశర్మకు వాళ్ళు చెప్తున్నారు, ఈయన గ్రహాలలో ఒక గొప్ప గ్రహమయ్యా, ఈయన పేరు కుజుడు, ఈయనకి సంబంధించినటువంటి చిన్న కథ చెప్తాం మేము విను అని చెప్తున్నారు. ఒకానొకప్పుడు సతీదేవి శరీరాన్ని విడిచిపెట్టింది. సతీదేవి దక్షయజ్ఞంలో శరీరాన్ని విడిచిపెడితే శివుడు ఆ బాధ తట్టుకోలేక దక్షయజ్ఞాన్ని నాశనం చేశాడు తన ప్రమథగణాన్ని పంపించి. ఆ తర్వాత సతీ వియోగాన్ని భరించలేక హిమాలయ పర్వతములలో 5000 సంవత్సరముల పాటు మహాతపస్సు చేశాడు ఆయన. ఆ తపస్సు కూడా శివుడిలా చేయలేదు, ఒక మానవుడు తపస్సు చేస్తే ఎలా చేస్తాడో అలా తపస్సు చేసేట. అసలు నిజానికి మానవులే తపస్సు బాగా చేస్తారటండి. మానవులకున్నంత భక్తి ఇంకెవ్వరికీ ఉండదుట. అందుకని భగవంతుడు కూడా తపస్సు చేయాలంటే మానవ రూపం ధరించి భూలోకానికి వచ్చి తపస్సు చేస్తాడు. ఆ తపస్సు కూడా ఎక్కడ చేస్తాడు? హిమాలయ పర్వత శ్రేణులలో చేస్తాడు. శివుడు హిమవత్ పర్వత శ్రేణులలో సామాన్య మానవుడిలాగా తపస్సు చేస్తే ఆయనకి అలసట వచ్చిందిట. శరీరంలో వేడి పుట్టింది. ఆ వేడి తట్టుకోలేక పరమశివుడు ఒక్కసారి అలా కళ్ళు విప్పాడు. కళ్ళు విప్పగానే ఆయన నుదుటి నుండి ఒక చెమట బిందువు క్రిందికి జారింది. ఆ చెమట బిందువు ఆయన మూడో కన్ను మీదుగా ప్రవహించింది. ఆయన మూడో కన్ను ఎంత వేడిగా ఉంటుందో, అయినా ఆ వేడిని తట్టుకుంటూ చెమట బిందువు ఆవిరైపోలేదు. అలా మూడో కన్ను మీద నుంచి జారుకుంటూ జారుకుంటూ ఆయన ముక్కు మీదకి చేరుకున్నది. ముక్కు మీద నుంచి కూడా అలా జారుతూ ముక్కు చివర నుంచి టప్ మని భూమి మీద పడిందిట. అలా భూమి మీద పడుతూ ఉంటే భూదేవి పరమాత్మ యొక్క చెమట బిందువిది, ఈ చెమట బిందువు వ్యర్థం కాకూడదు అని అనుకున్నది. శివుడి యొక్క శరీరం నుండి ఏం వచ్చినా వ్యర్థం కాకూడదుట. అందుకని ఆవిడ రెండు చేతులు దగ్గరికి చేర్చి దోసిలి పెట్టింది. ఆ దోసిట్లో ఈ చెమట బిందువు పడింది. అలా పడినటువంటి ఆ చెమట బిందువు, భూదేవి యొక్క ఆ దోసిట్లో పడినటువంటి ఆ చెమట బిందువు ఒక పిల్లవాడి రూపంగా మారిపోయింది. భూమికి ఉన్నటువంటి అనేక పేర్లలో ఒక పేరు ఒకే ఒక అక్షరంతో ఉంటుంది. ఆ పేరు కు. కాకి కొమ్మిస్తే కు. కు అంటే భూమి. భూమికి ఉన్నటువంటి పేర్లలో కు అని కూడా పిలుస్తారనమాట. జ అంటే పుట్టినవాడు లేదా పుట్టినది. ఇప్పుడు కు జ అంటే భూమిలో పుట్టినటువంటి వాడు, భూమికి పుట్టినటువంటి వాడు అని అర్థం అన్నమాట. ఇలాగే నీరము అంటే నీళ్లు, జలము అన్నా సరే నీళ్ళే. అందువల్ల నీరజ లేదా జలజ అంటే నీరమన్నా జలమే, అవి నీళ్ళే. నీరము అన్నా జలము అన్నా నీళ్ళే. నీళ్లలోంచి పుట్టినది కాబట్టి నీరజ లేదా జలజ. అలాగే వనజ, వనము అంటే అడవి, అడవిలో పుట్టిన దానికి వనజ అని పేరు పెట్టుకుంటాం. ఇలాగా మనం అనేక పద్మంలో పుట్టిన దానికి పద్మజ. ఇలాగా ఆ జ అనేటటువంటి అక్షరం ఎక్కడొచ్చినా దాని ముందు ఉన్నటువంటి దీనితో అర్థంతో దీన్ని కలిపి చెప్తూ ఉంటాం అన్నమాట. ఈ రకంగా చెప్పుకుంటూ ఉంటాం. మనకి ఇక్కడ పుట్టింది అబ్బాయి కాబట్టి కుజుడు అయ్యాడు. ఆ పిల్లవాడు చూడ్డానికి ఎలా ఉన్నాడు? కణకణ కణకణ కణలాడుతున్నటువంటి నిప్పు కణికల్లాగా ఉన్నాడు. నిప్పు అంగారహ లేదా అంగారకహ అంటే నిప్పు. ఆయన ఎర్రటి నిప్పు కణికలాగా ఉన్నాడు. అందుకని ఆయనను అంగారకుడు లేదా అంగారుడు అని పిలుస్తారనమాట. పార్వతీ అమ్మవారికి సర్వమంగళ అని ఒక పేరున్నదని మనకి తెలుసు కదండి. పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు మంగళగౌరీ వ్రతం అని చేస్తారు కదా. ఈ కుజుడు కాస్త పెద్దయ్యాక అమ్మవారిని గురించి తపస్సు చేస్తే ఆవిడ ప్రత్యక్షమైంది. ఎందుకంటే ఈయన జన్మ పుట్టగానే తండ్రి ఆయన తపస్సు చేసుకుంటున్నాడు శివుడు. ఇక్కడ భూమి ఆవిడ నిరంతరము ఆవిడ కార్యకలాపాల్లో ఆవిడ నిమగ్నమైపోయి ఉన్నది. అరేరే, నా పుట్టుకేమిటి ఇలా అయిపోయింది, నన్ను పట్టించుకున్న తల్లి లేదు తండ్రి లేడు అని కాస్త కొంచెం పెద్దవాడైన తర్వాత భూమిని అడిగాడు, అమ్మాయి ఏమిటమ్మా నా పరిస్థితి అని. ఏమీ లేదు నాయనా, నువ్వు పార్వతీదేవి గురించి తపస్సు చేసుకో, ఆవిడ నీకు వరాలు ఇస్తుందిలే అని చెప్పిందిట. అప్పుడు ఆయన తపస్సు చేశాడు అమ్మవారి గురించి. పార్వతీ అమ్మవారి గురించి బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేస్తే ఆయన చేసినటువంటి తపస్సుకి మెచ్చి అమ్మ వచ్చి ఆయన ముందు ప్రత్యక్షమై, నాయన నీకు ఏ లేరా, ఒక్కసారి అమ్మనొచ్చానురా, కళ్ళు తెరిచి చూడరా అన్నదిట. అప్పుడు ఆయన మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగుండా సర్వమంగళాకారం, ఆవిడ పేరే సర్వమంగళ. ఆ పార్వతీదేవి ఎదురుగుండా నిలబడి, నాయనా నీ తపస్సుకు మెచ్చాను వచ్చాను అని ఆశీర్వదించి, ఏం వరం కావాలిరా నీకు, ఎందు గురించిరా నన్ను గురించి ఇంత బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశావు అని అడిగిందిట అమ్మ. అడిగితే అప్పుడు కుజుడు చెప్పినటువంటి సమాధానం, కుజుడు అడిగినటువంటి వరం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.